ఏం చేస్తున్నావు అక్క?
నేను ఆన్లైన్ క్లాసులు చదువుకుంటున్నా.
చూపి.
ఇదిగో చూడు.
నీ ఫోన్లో నెట్వర్క్ సరిగా వస్తుందా?
ఆ, వస్తుంది. నీ ఫోన్లో?
నా ఫోనే దిక్కులేదు, నెట్వర్క్ ఎక్కడ వస్తుంది అక్క?
అరే, నీ దగ్గర ఫోన్ లేదా? నా ఫోన్ ఇందాం రా, కూర్చో.
ఏం క్లాసులు ఏంటో, దా ఆడుకుందాం, దా దా.
అరే, మనము ఇన్ని దినాలు గాడిదలు కాసినాం, ఇప్పుడు కూడా గాడిదలు కాసినా కొంచెం అయినా చదువుకుంటే మనకు తెలివి ఉంటది కదా.
ఎంత చదివినా కుండ బొక్కలు కడిగేది మనకు తప్పదు కదా అక్క.
అవును కదా, మన ఆడపిల్లల పని ఇంతే, ఎప్పుడు కుండబోకులు అడిగేదే. సరే పోదాం పా, ఆడుకుందాం.
అబ్బా, మన ఇద్దరం ఎట్లా ఆడాలి? మన ఫ్రెండ్స్ పిలుస్తామా? మన ఇద్దరం ఉండం కదా.
అవును కదా, పిల్లం పా.
అవును. అరే అబ్బా, మన ఫ్రెండ్ ఇప్పుడే వచ్చిందే.
అరే, ఇంకో ఫ్రెండ్ రాలేదు కదా.
అవును కదా, పిలుతామా?
పిలుద్దాం పట్టు. సుజాత, ఇటు రా, ఆడుకుందాం.
వస్తున్నా. ఏంది అట్లా పిలిచిండ్రు ఎందుకు?
ఆ, ఆడుకుందామని పిలిచినాం.
దా పదా పోదాం.
అబ్బా, ఈ ఆట ఎంత మంచిగా ఉందో. అవును కదా. అబ్బా, ఇట్లా వద్దు, చేయి నొప్పి అవుతున్నాయి. ఇద్దరం ఇద్దరం తిరుగుదాం పట్టు.